ఫ్రెండ్స్, సెకండ్ ప్రోమో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ తనూజాకి ఏమైంది అన్న విషయం పైన చాలా అంటే చాలా ఇ- ఇదిగా ఫీల్ అవుతున్నారు. అంటే ఆ, అయ్యో తను ఏంటి అలా పడిపోయింది అని చెప్పేసి హేటర్స్ హేటర్స్గానే ఉన్నారు, ఫ్యాన్స్ ఫ్యాన్స్గానే ఉన్నారు. నార్మల్గా బిగ్ బాస్ చూసే వాళ్ళు కూడా అసలు తనూజాకి ఏమైంది అనేది కనుక చూసినట్టయితే తను అలసిపోయింది, తన శరీరంలో నీరసం ఎక్కువైపోయింది. గత కొన్ని రోజులుగా తను విపరీతమైన ఫీవర్ అండ్ కోల్డ్తో బాధపడుతుంది అనమాట. కోల్డ్, కాఫ్, థ్రాట్ పెయిన్ ఇవి ఎక్కువ ఉన్నాయి తనకి. యాక్చువల్లీ మెడిసిన్స్ వాడుతుంది, కానీ ఈ టాస్క్లో తను ఏంటంటే మనకి ఆ టాస్క్ బోర్ కొట్టినప్పటికీ అయ్యి ఏంట్రా బాబు ఈ టాస్క్ అని అనుకున్నప్పటికీ కూడా తను దొంగతనం చేయటం కానీ, ఆ దొంగతనం చేసిన డబ్బుల్ని కాపాడుకోవడం కానీ, మేకప్ వేసుకోవడం కానీ, ఆ ఆ టాస్క్లో ఇన్వాల్వ్ అయ్యి గేమ్ ఆడటం కానీ, తనేం రెస్ట్గా అయితే పడుకోలేదు కదా, ఏదో ఒక పాయింట్ చేస్తూనే ఉంది. ప్లస్ మార్నింగ్ నుంచి నైట్ వరకు అర్ధరాత్రి రెండు రెండున్నర వరకు కూడా డబ్బుల కోసం కాపాడుకోవడం ఇలాంటివి రకరకాలుగా చేస్తూ వచ్చింది. సో ఈ క్రమంలో తను విపరీతంగా అలసిపోవటం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా అక్కడ లాస్ట్ టాస్క్ ఏదైతే కెప్టెన్సీ టాస్క్ ఉందో అక్కడ ఇమాన్యుల్, కళ్యాణ్, నిఖిల్, రితు వీళ్ళందరూ స్ట్రాంగ్ ప్లేయర్సే. తను కూడా ఏమీ ఉత్తినే అలా కూర్చోలేదు. ఒక నిఖిల్ లాంటి బలమైన అబ్బాయిని, కళ్యాణ్ లాంటి వాడిని లాగటం, బలవంతంగా వెనక్కి లాగుతున్నప్పుడు మనకు ఖచ్చితంగా మన బాడీలో ఫుడ్ లేదు సరిగ్గా, దీనికి తోడు తనకి ఫీవరు, దీనికి తోడు అక్కడ టాస్క్లు చాలా దా- చాలా అంటే చాలా టఫ్ టాస్క్స్ ఉన్నాయి. దాంతో అలసిపోయింది. ఒక రకంగా తన ఆ, శరీరంలో ఫ్లూయిడ్స్ కూడా బాగా తగ్గిపోవడం వల్ల తనకి ఐవీ క్యాండ్లా పెట్టి తనకి సెలైన్ ఎక్కించడము, దానికి సంబంధించిన మెడిసిన్స్ అన్నిటిని కూడా ఐవి ద్వారా పంపించడము జరిగింది. తనకి మంచిగా ఫుడ్ గిడ్డ పెట్టడము జరిగింది. తను కొంచెం కొంచెమే తినగలిగింది, బట్ తను రికవర్ అయ్యింది. రికవర్ అయింది. అర్ధరాత్రి తను ఇన్- ఆ, అంటే మెడికల్ రూమ్ నుంచి తను వచ్చేసింది అనమాట. మెడికల్ రూమ్లో తనకి సెలైన్లో గట్రా ఎక్కించారు. తనకి సంబంధించిన బి కాంప్లెక్స్, గ్లూకోజ్ ఇలాంటివన్నీ కూడా ఇవ్వడం జరిగిందంట. Now she fine, ఏం కాలేదు. కాకపోతే రికవర్ అవ్వడానికి టైం పడుతుందన్నారు. తనకి సపరేట్ మెడికేషన్స్తో పాటుగా గేమ్స్ పరంగా ఒక వన్ టూ డేస్ రెస్ట్ తీసుకోమన్నారు. ఎటు సాటర్డే సండే, సాటర్డే ఎటు తనకి వీకెండ్ ఎపిసోడ్ ఉంటుంది కదా నాగ్ సార్ దగ్గర. ఆ, ఇంకా సండే నామినేషన్స్ కనుక తను ఆడగలిగితే ఆడుతుంది, లేకపోతే లేదు అన్నట్టుగానే చెప్పారనమాట బిగ్ బాస్.